క్షేత్రస్థాయిలో పార్టీ పటిష్టతపై దృష్టి పెట్టారు నెల్లూరు నగర వైసీపీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఇందులో భాగంగా పదహారవ డివిజన్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. రెండు వందల మందికి పైగా కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరు కాగా డివిజన్ అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. సగిలి జయరాం రెడ్డిని స్థానిక మెజారిటీ వైసీపీ కేడర్ అధ్యక్షుడిగా ఎన్నుకుంటే బాగుంటుందని చెప్పగా ఆయన పేరును అధ్యక్షుడిగా ఖరారు చేస్తూ ఎమ్మెల్సీ ప్రకటించారు. డివిజన్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని నూతన అధ్యక్షుడు జయరాం రెడ్డి అన్నారు. వైసీపీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా పనిచేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంని చేసుకోవడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. డివిజన్లో ప్రాధాన్యత ఉన్న మరికొంతమంది నాయకులకు డివిజన్ కమిటీ, నగర కమిటీ లేదా జిల్లా కమిటీలలో స్థానం కల్పిస్తామని చెప్పారు. కార్యకర్తలకు ఎలాంటి అవసరం వచ్చినా తాను అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఊటుకూరు నాగార్జున, జయలక్ష్మి, వేలూరు ఉమామహేష్, వైసీపీ నేత Khaleel Ahmed, Hamza Hussaini, Y S R Congress party senior నాయకులు నేతాజీ సుబ్బారెడ్డి, పేర్నేటి కోటేశ్వర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, శశిధర్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
ప్రజల్లో ఈరోజు ఆగ్రహావేశాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళా వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా కలిగింది. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంటూ క్యాడర్ని అంతా కూడా అప్రమత్తం చేయడం, కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి, జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి గడిచిన కొన్ని కాల కొంతకాలంగా అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా చురుకుగా పాల్గొంటా ఉన్నారు. మరలా జమిలీ ఎలక్షన్స్ త్వరలోనే వస్తాయి. అంటే సుమారుగా రెండున్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపల జమిలీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ జమిలీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి మళ్ళీ పట్టం కట్టే అవకాశం ఈరోజు స్పష్టంగా కూడా కనపడుతుంది. సో ఇందులో భాగంగా ఒక కమిటీలు వేస్తా ఉన్నాం. అంటే ఎక్కడైతే ఈ కార్పొరేటర్లు అందరూ కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీలో గెలిచి పార్టీలు మారడం జరిగిందో ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఈ అన్ని దగ్గరలో కూడా వైఎస్ఆర్సీపీ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా ఈరోజు పదహారో డివిజన్ నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఇలా అనుబంధ విభాగాల అధ్యక్షులు అన్ని కూడా డివిజన్ స్థాయిలో వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరూ కూడా కలిసికట్టుగా ఈ జయరాం రెడ్డి గారిని ఈరోజు పదహారో డివిజన్కి అధ్యక్షుడిగా తీసుకోవడం కానీ, అలానే ఇంకా మిగతా పెద్దలు ఉన్నారు, సురేందర్ రెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ, శశిధర్ రెడ్డి గారు కానీ, కృష్ణ కానీ, నాగమణి కానీ, ఇలా చాలామంది ఈ డివిజన్లో నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా సముచిత స్థానం ఈ డివిజన్ స్థాయిలో కానీ, సిటీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ వారందరికీ కూడా కల్పించడం, వారందరినీ కూడా గౌరవించుకోవడం జరుగుతుంది. తప్పకుండా పదహారో డివిజన్ని వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా మార్చడంలో అందరితో కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తాం.